గరుడ పురాణం హిందూ ధర్మంలో అత్యంత ముఖ్యమైన పద్దెనిమిది మహాపురాణాల్లో ఒకటి. ఇది విష్ణు భక్తి, ఆత్మతత్వం, మరణానంత జీవితం, ధర్మ న్యాయాలు మరియు పుణ్యపాప ఫలితాలు గురించి వివరంగా చెప్పే పవిత్ర గ్రంథం. దీనిని వైదిక యుగంలో శ్రీ మహావిష్ణువు గరుడుడికి ఉపదేశించినట్లు చెప్పబడుతుంది. గరుడ పురాణం యొక్క నిర్మాణం. గరుడ పురాణం ప్రధానంగా రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి ఆచారఖండం. జీవితం, ధర్మం, నిత్యచర్యలు, భక్తి, బ్రహ్మజ్ఞానం. రెండు ప్రేతఖండం. మరణానంత జీవితం, నరకాలు, శవ సంస్కారాలు, యమలోక ప్రయాణం. గరుడ పురాణం వినే సందర్భం. గరుడ పురాణంలోని సందేశాలు ఏ సమయంలోనైనా వినవచ్చు. అవి జీవితాన్ని మంచిగా నడిపించడానికి మార్గదర్శకాలు. ఇది చనిపోయిన వారి అంత్యక్రియల సమయంలో చదవడం లేదా వినడం ఆనవాయితీగా ఉంది. అంత్యక్రియల పదమూడు రోజులలో గరుడ పురాణ పారాయణం చేస్తారు. గరుడ పురాణంలో వచ్చే ముఖ్యమైన పాఠాలు: పాపపుణ్యాల ఫలితాలు తప్పవు. దేహం నాశవంతమైనది, కాని ఆత్మ శాశ్వతం. భగవంతుని నామస్మరణే మోక్షానికి మార్గం. చనిపోయినవారి ఆత్మశాంతికి పిండప్రదానం అవసరం. గరుడ పురాణం ప్రధానంగా చెప్పేది ఏమిటి? జీవన శాస్త్రం. సద్గతికి ఎలా పయనించాలి? పుణ్యకార్యాలు ఏమిటి? నైతికత, ధర్మం ఎలా పాటించాలి? మరణానంత జీవితం. మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎటు వెళుతుంది? పాపాలు చేసిన వారికి నరకాలు ఎలా ఉంటాయి? పుణ్యులు చేసిన వారికి స్వర్గం ఎలా ఉంటుంది? యమధర్మరాజు, చిత్రగుప్తుడు, యమదూతలు ఎలా పనిచేస్తారు? శవ సంస్కారాలు, అంత్యేష్టి విధి. శవాన్ని ఎలా అంత్యక్రియ చేయాలి? పిండ ప్రదానం ఎలా చేయాలి? శ్రద్ధలు ఎప్పుడు, ఎలా చేయాలి? నాలుగు నరకాల్లో వివరణ. ఇరవై ఎనిమిది ప్రధాన నరకాల గురించి గరుడ పురాణంలో చాలా వివరంగా ఉంటుంది. ప్రతి నరకం వెనుక ఏ పాపానికి ఏ నరకం అన్నదాని వివరణ ఉంటుంది. మోక్ష మార్గం, భక్తి మార్గం, జ్ఞాన మార్గం, శరణాగతి గురించి చెప్పబడుతుంది. విష్ణు భక్తి ద్వారా మోక్షాన్ని పొందడం ఎలా సాధ్యమవుతుంది అనే అంశంపై స్పష్టత ఉంటుంది. గరుడ పురాణంలో ముఖ్యంగా తొమ్మిది ఘట్టాల గురించి మనం చిన్న చిన్న కథల ద్వారా తెలుసుకుందాం. అవి వరుసగా: ఒకటి గరుడు ఎలా ప్రశ్నించాడో కథ. రెండు మరణం సంభవించే క్షణం, ఆత్మ ప్రయాణం కథ. మూడు యమదూతలతో ఆత్మ యమలోక ప్రయాణం కథ. నాలుగు చిత్రగుప్తుని ఆఫీసులో ఆత్మ విచారణ కథ. ఐదు నరకాల కథలు, ఒక్కో పాపానికి ఒక్కో నరకం. ఆరు పాపాల జాబితా, సూర్యపుత్రుడి ఉపదేశం. ఏడు పిండ ప్రదానం, శ్రాద్ధ కథలు. ఎనిమిది మోక్షమార్గం, భక్తి పరమార్థం కథ.
తొమ్మిది శివుడు, విష్ణువు వరాలు, ముక్తి కథలు. మొదటి భాగంగా గరుడు అడిగిన ప్రశ్న అనే కథతో మొదలు పెడదాం. గరుడ పురాణం భాగం ఒకటి. సమయం: ఒకప్పుడు వైకుంఠ లోకంలో. స్థలం: శ్రీ మహావిష్ణువు పాదాల వద్ద, శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఆయన యొక్క నమ్మకమైన వాహనం గరుడు నెమ్మదిగా మోకాలిపై కూర్చున్నాడు. ఆయన మనస్సులో ఒక ఆవేదన ఉంది. ఎన్నో యుగాలుగా భక్తులు జీవించుతూ పాపపుణ్యాలు చేస్తూ చివరికి మరణిస్తారు. కాని మరణానంతరం ఏం జరుగుతుందో ఎవరికీ సరిగా తెలియదు. మానవులు భయం, అయోమయం మధ్య జీవితం గడుపుతున్నారు. అదే సందేహాన్ని గరుడు భగవంతుని వద్ద ఉంచాడు. ప్రభో, ఓ జగన్నాథ, ఓ మహావిష్ణు, మానవులు జీవించి మరణించిన తర్వాత వారి ఆత్మకు ఏం జరుగుతుంది? పాపులకి నరకాలు ఎలా ఉంటాయి? పుణ్యులకు స్వర్గాలు ఎలా ఉంటాయి? దయచేసి నాకు వివరించండి. భూలోకంలో ధర్మాన్ని బోధించగలను. శ్రీ మహావిష్ణువు మెచ్చుతూ చిరునవ్వుతో గరుడుడిని చూశాడు. ఓ గరుడా, నీ ప్రశ్న అత్యంత ఉపయుక్తమైనది. ఇదే శ్రద్ధగల మానవులకు ధర్మబోధను చేస్తుంది. విను, నేను నీకు నరకాలు, స్వర్గాలు, మరణానంత జీవితం, పాపపుణ్య ఫలితాలు గురించి వివరంగా చెబుతాను. నీవల్ల భూలోక జనులు దీన్ని తెలుసుకుని జీవితం సద్వినియోగం చేసుకుంటారు. అక్కడి నుంచి శ్రీ మహావిష్ణువు ప్రారంభించాడు జీవుడు మరణించిన వెంటనే జరిగే ఆత్మ ప్రయాణం కథను. భాగం రెండు. ఆత్మ ప్రయాణం, మరణించిన వెంటనే ఏం జరుగుతుంది? ఒకసారి భూమిపై ఓ ధర్మాత్ముడు, పేరు ధర్మదేవుడు. అతను చాలా మంచి మనిషి. కాని అతనికి కూడా మానవుడిగా పుట్టినందున మరణం తప్పదు. ఒకరోజు రాత్రి అతడు నిద్రలో ఉండగా అతని ప్రాణాలు విడిచిపెట్టాయి. అతని శరీరం మంచంపై నిర్జీవంగా ఉండగా అతని సూక్ష్మ శరీరం, ఆత్మ, శరీరాన్ని వదిలి పైకి లేచింది. మొదటిగా ఆత్మకు ఆశ్చర్యం కలిగింది. ఇది నేను నా శరీరాన్ని చూస్తున్నానా అని. అతను విన్నాడు, భయానక గర్జనలతో ఇద్దరు యమదూతలు అక్కడికి వచ్చారు. వారిద్దరూ బలమైన ఆకారంలో, నల్లని దుస్తులతో, గుండ్రని కళ్ళు, చేతుల్లో దండాలు, తాళపత్రంతో ఉన్నారు. వారు గట్టిగా, ఓ ధర్మదేవా, నీ జీవితం ముగిసింది. ఇప్పుడు నీవు యమలోక ప్రయాణం చేయవలెను. నీ పాపపుణ్యాల వివరాలు చిత్రగుప్తుని వద్ద ఉన్నాయి. ఆత్మ భయపడ్డాడు. కాని వెంటనే అతనికి విశ్రాంతి లభించింది. ఎందుకంటే అతను జీవితంలో ఎక్కువగా సత్సంకల్పాలతో, దానం, భక్తి, సేవతో ఉన్నాడు. యమదూతలు అతని ఆత్మను ఓ గాలి లాంటి మార్గంలో ఎత్తుకుని వెళ్లారు. ఆ మార్గం భూమి నుంచి వెళ్లి ఆకాశం, తారల మధ్యగా సుదూర యమలోకానికి దారితీస్తుంది. అతని ముందు అనేక దశలు వచ్చాయి. ఒకటి, వాయుపథం. ఇక్కడ అతనికి తన జీవితంలోని చేదు దృశ్యాలన్నీ తిరిగి చూపించారు. పాపాలు, తప్పుడు మాటలు, మానసిక దోషాలు. రెండు. అగ్నిపథం. ఇక్కడ అతని పాపాలు ఉన్న చోట చిటికెలో వేడి తగిలినట్టు ఆయాసం కలిగింది. ఇది పాప పరిమాణాన్ని గుర్తుచేయడం. మూడు. నీరుపథం. ఇక్కడ అతను తన చేసిన దానాలు, తర్పణాలు అతనికి జలధారల వలె శాంతిని ఇచ్చాయి. ఈ మూడు దశలలో అతని ఆత్మకు ఒక లోతైన అనుభూతి కలిగింది. తన కర్మ ఫలితాలే తన పయనాన్ని నిర్ణయిస్తున్నాయనే స్పష్టత వచ్చేసింది. ఇలా అతని ఆత్మ యమలోక ద్వారానికి చేరింది. భాగం మూడు. యమలోక ప్రవేశం, చిత్రగుప్తుని విచారణ కోర్టు. గత భాగం ధర్మదేవుడి ఆత్మ యమదూతలతో మూడు దశలను దాటి చివరకు యమలోక ద్వారానికి చేరింది. స్థలం యమల రాజధాని, మహాశక్తిమంతమైన కోర్టు. బయట భారీ ద్వారాలు లోహము వంటి మెటల్స్తో నిర్మించబడి ఉన్నాయి. దాని పక్కనే నల్లపూసలతో అలంకరించిన గోడలు. ఆ గేటు వద్ద సైనికుల్లాంటి యమదూతలు జాగ్రత్తగా కాపలా కాస్తున్నారు. ధర్మదేవుని ఆత్మను యమదూతలు తీసుకువెళ్లారు. లోపలికి ప్రవేశించగానే అతడు చూశాడు. చిత్రగుప్తుని ఆఫీసు ఒక మహదాకారమైన గ్రంథాలయంలా కనిపించే చోట మధ్యలో బంగారు సింహాసనంపై చిత్రగుప్తుడు కూర్చున్నాడు. ఆయన చేతిలో పెద్ద తాళపత్ర పుస్తకం ఉంది. దానిలో ఏ ఒక్క మనిషి జీవితం కూడా తప్పకుండా రాసి ఉంటుంది. వీధుల్లా అన్ని వైపులా ఆత్మలు ఎదురుచూస్తున్నారు. ఎవరి తీర్పు ఏంటో తెలియని ఉత్కంఠతో ధర్మదేవుని పేరును పిలిచారు. చిత్రగుప్తుడు ధర్మదేవుడు జననం భూమిపై, మరణం పూర్వరాత్రి, ఆయుష్కాలం అరవై ఏడు సంవత్సరాలు. జీవితం మొత్తం మూడు వందల ఇరవై నాలుగు పుణ్యకార్యాలు, ఇరవై తొమ్మిది పెద్ద పాపాలు, యాభై నాలుగు చిన్న అపరాధాలు. ఆత్మ కదలకుండా నిలబడింది. చిత్రగుప్తుడు ధర్మదేవుడికి నరకానికి అర్హత లేదు. కాని కొన్ని చిన్న పాపాలు కారణంగా స్వర్గానికి వెళ్లే ముందు అతను పాప పరిహార మార్గం దాటాలి. ఆ విధంగా ధర్మదేవుడికి స్వర్గప్రవేశం లభించింది. కాని ముందు కొన్ని పాపశుద్ధి మార్గాలు, శుద్ధిలోకాలు దాటాల్సి ఉంది. విశేషం: చిత్రగుప్తుని ఈ విచారణలో ప్రతి మనిషి జీవితం నిమిషానికో లెక్కతో ఉంటుంది. ఏ చిన్న మంచి పని చేసినా దానిని లెక్క పెడతారు. అలాగే ఒక చిన్న అపరాధం చేసినా అది కూడా తప్పదు. పాఠం: మన కర్మమే మన తీర్పు. భగవంతుడు న్యాయవంతుడు. జీవితంలో మనం చేసిన ప్రతి కర్మకి ఫలితం తప్పదు. భాగం నాలుగు. నరకాల్లో పయనం, పాపాలకు దండనలు.
గత భాగం ధర్మదేవుడికి స్వర్గమార్గం ఖచ్చితమైనప్పటికీ ఇతర ఆత్మలు, పాపకారులు చిత్రగుప్తుని తీర్పులో నరకాలకు పంపబడ్డారు. స్థలం: నరకాల లోకాలు, నరకమండలం. యమధర్మరాజు ఆదేశంతో పాపాత్మలు నరకాల్లోకి తీసుకెళ్లబడ్డారు. ఈ నరకాలు ఒక్కటే కాదు, మొత్తం ఇరవై ఎనిమిది ప్రధాన నరకాలు. ప్రతి నరకానికి ప్రత్యేకమైన పేరు, దోషం, శిక్ష ఉన్నాయి. అక్కడి దృశ్యాలు భయంకరంగా ఉన్నాయి. అగ్ని, ముళ్ల మార్గాలు, మంచు గుహలు, రక్తపు నదులు, ఎముకల మీద నడవాల్సిన ప్రదేశాలు. ఒకటి. తామిశ్రం నరకం. ఒకరు పేరు సుదర్శనుడు. అతను తన జీవితంలో భార్యపై అనుమానంతో ఆమెను వేధించాడు. తీర్పు: తామిశ్రం నరకం. అక్కడ చీకటి గుహలో అతడిని బలవంతంగా అంధకారంలో పడేసి మిగిలిన ఆత్మలతో తన్నించసాగారు. అతని అరుపులు ఎవరూ వినలేరు. రెండు. కాళసూత్రం నరకం. పేరుదక్కిన ధనవంతుడు, అశుభపాత్రుడైన సత్యనారాయణుడు. తను బలవంతంగా అనేక మంది ధనం దోచుకున్నాడు. తీర్పు: కాళసూత్రం నరకం. అక్కడ అతన్ని ఎండిన ఉక్క నాలుకల మధ్య పెట్టి శరీరం మీద పదే పదే కాల్చారు. అతను అరచినా ఆగదు. మళ్లీ మళ్లీ అదే శిక్ష. మూడు. ఆంతతామిశ్రం నరకం. ఇంకొక ఆత్మ పేరు సురేష్. తను తల్లిదండ్రులను ఇంటి నుంచి బయటకు పంపాడు. తల్లిదండ్రులు ఎంత బతిమాలినా పట్టించుకోలేదు పట్టించుకోలేదు. తీర్పు: ఆంతతామిశ్రం నరకం. అక్కడ నెమ్మదిగా శరీర భాగాన్ని చీల్చుతూ శిక్షిస్తారు. మానసిక వేదన, శరీర వేదన రెండూ కలిపిన తీర్పు ఇది. నరకం శాశ్వతమా? గరుడు అడిగాడు, ప్రభో, ఈ నరకాల్లో శిక్ష శాశ్వతమా? ఈ ఆత్మలు ఎప్పటికీ ఇక్కడే ఉంటాయా? శ్రీహరి సమాధానం, ఓ గరుడా, నరక శిక్ష శాశ్వతం కాదు. ఆత్మ తన పాపాలకు తగినంత శిక్ష అనుభవించిన తరువాత అది మళ్లీ పునర్జన్మ పొందుతుంది. ఈ జన్మలో మరొక అవకాశం లభిస్తుంది, మోక్షం కోసం. భాగం ఐదు. పిండప్రదానం, ఆత్మకు శాంతి ఇచ్చే శ్రాద్ధకర్మలు. గత భాగం పాపులు నరకాల్లో శిక్ష అనుభవిస్తున్నారు. మరణించిన ఆత్మలకి బంధువులు భూమిపై ఏమి చేస్తే వారికి ఉపశమనం కలుగుతుందో గరుడు తెలుసుకోవాలని ఆశించాడు. స్థలం: వైకుంఠలో శ్రీ మహావిష్ణువు మందిరం. గరుడు అడిగాడు, ప్రభూ, భూమిలో ఉన్న బంధువులు తమ మృతుల ఆత్మల శ్రేయస్సు కోసం ఏం చేయాలి? వాళ్లకు స్వర్గమార్గం అందాలంటే మనుషులు ఏమి చేయాలి? శ్రీహరి సమాధానం, ఓ గరుడా, మానవులు తమ పితృదేవతల కోసం శ్రాద్ధ పిండ ప్రదానాలు చేస్తే ఆత్మలు శాంతిని పొందుతాయి. ఇది ఒక మహాదాతృత్వం. ధర్మబోధనలో ఇది ప్రధాన కార్యం.
కథ: పితృశాంతి కోసం చేసిన ప్రయత్నం. ఒకసారి భూమిలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. పేరు సోమశర్మ. ఆయన తండ్రి గోవిందశర్మ మరణించిన తరువాత కుటుంబం పెద్ద విషాదంలో పడిపోయింది. కాని సోమశర్మ తండ్రికి శ్రద్ధాంజలి ఇవ్వాలని ప్రతిజ్ఞ చేశాడు. వారు నదీ తీరం వద్ద పిండ ప్రదానం చేశారు. పిండి అంటే అన్నం, తిలాలు. ఇది త్రయోదశి రోజున చేయబడుతుంది. అతడు తలకిందులుగా నదిలోకి చూసి తండ్రి పేరు పలికాడు. ఓ గోవిందశర్మ పితృదేవత, ఈ పిండాన్ని స్వీకరించండి. మీ ఆత్మకు శాంతి కలగాలి. ఆ సమయంలో వైకుంఠంలో శ్రీహరి చిరునవ్వుతో గరుడుడికి ఇలా చెప్పారు. ఇదిగో గరుడా, సోమశర్మ చేసిన ఈ పిండ ప్రదానం వల్ల గోవిందశర్మ ఆత్మ నరక పథం నుండి విముక్తి పొందింది. ఇది పుత్రుడు చేసే గొప్ప కర్తవ్యం. శ్రాద్ధం ఎందుకు? శ్రాద్ధం అంటే కేవలం ఆచారం కాదు. అది మన పితృదేవతల పట్ల భక్తితో చేసే రుణఫల స్మరణం. వారిని తలచుకుంటూ వారికి అర్పణలు చేయడం వల్ల వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. తమ వంశానికి పుణ్యం కలుగుతుంది. తమకు భవిష్యత్తులో మోక్ష మార్గం అందుతుంది. గరుడు నేర్చుకున్న బోధ: పితృదేవతల సేవ, పిండ ప్రదానం, శ్రాద్ధ కర్మలు మానవుల ధర్మంలో భాగం. అవి చేయకపోతే ఆత్మలు విశ్రాంతి పొందవు. భాగం ఆరు. మోక్ష మార్గం. యోగులు ఎలా ముక్తి పొందుతారు? స్థలం: వైకుంఠ లోకం, మహావిష్ణువు పాద సన్నిధి. గరుడు మరొకసారి శ్రీహరికి ప్రశ్నించాడు. ప్రభూ, ఈ జన్మల చక్రంలో పుట్టి పుట్టి తిరుగుతూ పాప పుణ్యాలు చేస్తూ ఆత్మ ఎప్పుడు, ఎలా మోక్షం పొందుతుంది? శ్రీ మహావిష్ణువు శాంతంగా నవ్వుతూ చెప్పిన మాటలు: ఓ గరుడా, మోక్షం అనేది శాశ్వత విముక్తి. ఇది జ్ఞానం, భక్తి, కర్మ సంకల్పం ద్వారా సాధ్యం అవుతుంది. యోగులు, సన్యాసులు సాధనల ద్వారా తమ మనసును శుద్ధి చేసి, ఇంద్రియాలను నియంత్రించి, బ్రహ్మాత్మను తెలుసుకుని మోక్షం పొందుతారు. యోగ సాధనలు: కర్మయోగం, స్వార్థం లేకుండా, ఫలితం ఆశించకుండా కర్మలు చేయడం. భక్తియోగం, భగవంతుని పట్ల పరిపూర్ణమైన భక్తి. జ్ఞానయోగం, నిజాన్ని తెలుసుకోవడం, మాయను అర్థం చేసుకోవడం. రాజయోగం, ధ్యానం, ప్రాణాయామం, చిత్తశుద్ధి సాధన. కథ: యోగి శివానందుడి ఉపదేశం. ఒక యోగి శివానందుడు ఉంటాడు. అతడు గుహలో ధ్యానంలో ప్రపంచంలో అన్ని మాయ అని తెలుసుకున్నాడు. అతడు తన కర్మలను శుభ్రపరిచాడు. భగవంతుని భక్తితో దేహాన్ని విడిచి ఆత్మానందం పొందాడు. అతడు చెప్పాడు, మోక్షం పొందాలంటే మనసు ఆడుకునే రంగం కాదు. మనం ఆత్మాత్మత్వాన్ని తెలుసుకుని మాయను దాటాలి. మరణం కేవలం శరీర మార్పు మాత్రమే.
గరుడుడి భావన: ప్రభూ, ఈ మోక్ష మార్గం చాలా కష్టం. అయినా మన భక్తులకు దీని తెలుసుకోవడం అవసరం. శ్రీహరి నవ్వుతూ, కానీ అది అందరికీ సాధ్యం. నమ్మకం, శ్రద్ధ ఉంటే సరిపోతుంది. పుణ్యకర్మలు చేస్తూ, సద్గురు ఆశ్రయమై, భక్తితో ఈ మార్గం సులభం అవుతుంది. పాఠం: సత్యపథం ఎప్పుడూ కష్టం కాని దీర్ఘకాలిక ఆనందాన్ని ఇస్తుంది. భాగం ఏడు. పునర్జన్మ చక్రం, జీవం ఎలా తిరుగుతుందో. స్థలం: వైకుంఠలోకం, పంచభూతాల సన్నిధి. గరుడు సున్నితంగా అడిగాడు, ప్రభూ, ఈ జీవం జన్మల పరిమళంలో తిరుగుతూ ఎలా పునర్జన్మ పొందుతుంది? మరణం తర్వాత ఆత్మ ఏది నిర్ణయిస్తుంది? శ్రీహరి చెప్పినది, ప్రతి ఆత్మకు తన గత జన్మల కర్మ ఫలితాలు వలె కొత్త శరీరాన్ని దొరుకుతుంది. ఈ పునర్జన్మలో మానసిక ఫలితాలు, మంచి చెడు చర్యల ప్రభావం ముఖ్యమైనవి. కథ: కర్మల పునర్జన్మ. రఘు కథ. ఒక యువకుడు రఘు తన గత జన్మలో ఎంతో పాపం చేసినాడు. కాని పుణ్యం కూడా తక్కువ కాదు. ఈ జన్మలో అతడు పేదరికంతో పాటు మురికివాడల్లో జీవనం గడుపుతూ బతికాడు. అతడు పూర్వజన్మలను గుర్తుపెట్టుకొని పుణ్యకార్యాలు చేయాలని సంకల్పించాడు. ఈ కర్మ ఫలితాలే అతని భవిష్య జన్మల దిశ నిర్ణయిస్తాయి. పునర్జన్మ నియమాలు. తో మంచి కర్మలు పునర్జన్మను మంచి కుటుంబంలో జన్మించడంతో పాటు సుఖంగా, హాయిగా, సంతోషంగా ఉండేలా చేస్తాయి. చెడు కర్మలు బాధ, వ్యాధి, పేదరికం తెస్తాయి. ఆత్మశుద్ధి తర్వాత మాత్రమే మోక్షం సాధ్యం. గరుడు, ప్రభూ, కర్మకు ఫలం తప్పదు. మన చర్యలే మన జీవితాన్ని రూపొందిస్తాయి. శ్రీహరి ఆనందంగా, అది నిజం గరుడా. అందుకే మనం న్యాయంతో, ప్రేమతో జీవించాలి. పాఠం: మన కర్మ మనకు మన భవిష్యత్తును ఇస్తుంది. కాబట్టి మన చర్యల జాగ్రత్త అవసరం. భాగం ఎనిమిది. గరుడుడి శిష్యత్వం, భగవంతుని సేవలో అతని విధులు. స్థలం: వైకుంఠలోకం, శ్రీ మహావిష్ణువు గుడి. గరుడు తన స్వామికి వందనాలు చేయి ఆయన కాసేపు యోగంలో నిమగ్నుడు. ఆయన సేవకుడిగా చేయాల్సిన విధులు, భగవంతుని ఆజ్ఞలను తెలుసుకోవాలనుకున్నాడు. కథ: గరుడు వైకుంఠంలో ఉన్నప్పుడు శ్రీహరి అతనికి ఆదేశాలు ఇచ్చారు. ఓ గరుడా, నువ్వు నా పరమ సేవకుడివి. నా ఆజ్ఞలను భూమికి తీసుకువెళ్లి ధర్మాన్ని నెరవేర్చాలి. నీ పని నా దేవతలకు, భక్తులకు ద్రోహం కాదని నిర్ధారించడం.
గరుడు అనుమానంతో అడిగాడు, ప్రభూ, నా పని భూమిపై ఎలా ఉపయోగపడుతుంది? నేనే ఎటు వెళ్ళాలి? శ్రీహరి చెప్పారు, నీ పని విస్తృతం, ఓ గరుడా. భూమిపై న్యాయం నిలిపే ధర్మరక్షకుడివి. భక్తులకు కాపాడే దూతవు. నా నామాన్ని ప్రచారం చేయాలి. దుఃఖాలకు ఉపశమనం కలిగించాలి. గరుడు తన విధులు తెలుసుకున్న తరువాత గరుడు మోక్ష మార్గం, పుణ్యపాపల ఫలితాలు, యమలోక న్యాయం అన్నీ తెలుసుకున్నాడు. తన స్వామికి మరింత సమీపంగా ఉండి భక్తులకు సేవ చేయాలని గట్టిగా సంకల్పించాడు. పాఠం: సేవ, న్యాయం, భక్తి అనేవి మన జీవిత ధర్మములు. అవి మోక్ష మార్గంలో ముఖ్యమైన సూత్రాలు. భాగం తొమ్మిది. భగవంతుని సహాయంతో పాపుల శిక్షలు ఎలా తగ్గుతాయో. స్థలం వైకుంఠలోకం, శ్రీహరి సన్నిధి. గరుడు జిజ్ఞాసతో అడిగాడు, ప్రభూ, పాపాలు చేసిన ఆత్మలు ఎలా తప్పించుకోగలరు? మీ సహాయం వారికి ఎలా లభిస్తుంది? శ్రీహరి సానుభూతితో చెప్పారు, ఓ గరుడా, భక్తి, ప్రాయశ్చిత్తం, పుణ్యకర్మల ద్వారా ఆత్మ పాపాల శిక్ష తగ్గించుకోవచ్చు. నేను నా భక్తులను కాపాడుతాను, వారికి సహాయం చేస్తాను. కథ: కృష్ణ భక్తుడి క్షమాపణ. భూమిపై ఒక భక్తుడు, పేరే రామయ్య, తన జీవితంలో కొన్ని పాపాలు చేశాడు. అపరిచితులతో గొడవలు చేశాడు, అన్యాయాలు చేశాడు. తాను చేసిన పాపాలను తెలుసుకున్న తర్వాత అతడు భగవంతుని ఆశ్రమానికి వచ్చి ప్రాయశ్చిత్తం చేయించాడు. తన హృదయంతో ఆయన భక్తి చూపించాడు, పుణ్యకర్మలు చేశాడు. శ్రీకృష్ణుడు తన దివ్య దృష్టి చూపించి అతని పాపాలు క్షమించబడ్డాయి. భగవంతుని క్షమాపణ శక్తి, నిజమైన హృదయపూర్వక క్షమాపణ, శ్రద్ధతో చేసిన ప్రాయశ్చిత్తం, శ్రద్ధగా చేసిన పుణ్యకర్మలు, ఈ మూడు ఉంటే పాపశిక్షల బరువు తగ్గుతుంది. గరుడుడికి బోధ: ప్రభూ, ఆత్మలు భగవంతుని దయతో తమ శ్రద్ధతో క్షమించబడతాయని తెలుసుకున్నాను. శ్రీహరి నవ్వుతూ, అవును గరుడా, ఆ దయని మన భక్తులు ఎప్పటికీ అనుభవిస్తారు. పాఠం: నిజమైన క్షమాపణ, శ్రద్ధ, పుణ్యం ఇవి మన పాపాల భారం తగ్గిస్తాయి. గరుడ పురాణం మనకు జన్మ, మరణ, పునర్జన్మ అనే జీవచక్రాన్ని అర్థముగా చేస్తుంది. మన కర్మలు, మన నిర్ణయాలు, మన భక్తి ఇవి అన్నీ మోక్షాన్ని లేదా నరకాన్ని నిర్ణయిస్తాయి. ఇది ఒక మానవునికి జీవిత మార్గదర్శిగా నిలుస్తుంది. గరుడు శ్రీమహావిష్ణువుని ఉపదేశంతో జీవ, కర్మ, మోక్ష రహస్యాలను పూర్తిగా గ్రహించాడు.
అతడు భూలోక ప్రజలకు ధర్మమార్గాన్ని వివరించేందుకు సిద్ధమయ్యాడు. మానవ జన్మ అనేది గొప్పదని, దానిని సద్వినియోగం చేసుకోవాలని బోధించాడు. పాపాలు చేయవద్దని, మంచి కర్మలే జీవుని ఉద్ధరిస్తాయని చెప్పాడు. భగవద్భక్తి, నామస్మరణ, సేవ ఇవే మోక్షానికి మార్గాలని వివరించాడు. గరుడ పురాణం చదవడం వల్ల పాపాలు క్షయమవుతాయని విష్ణువు వరమిచ్చాడు. ఇది మరణానంతర విషయాలపై స్పష్టతను ఇస్తూ ధైర్యాన్ని కలిగిస్తుంది. జీవుడు మరణించిన తర్వాత అతని ఆత్మకు సరైన గమ్యం చూపించడమే గరుడ పురాణ లక్ష్యం. మోక్షం పొందిన ఆత్మలు శాశ్వతమైన శాంతిలో ఉండతాయని హరిదేవుడు చెప్పారు. చివరకు గరుడు ఈ జ్ఞానాన్ని లోకానికి పంచేందుకు భూలోకానికి తిరిగి వచ్చాడు.